హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి చూస్తున్నారు కదండి, సంక్రాంతికి నేను చేసిన షాపింగ్ అనమాట. శారీ షాపింగ్. శారీస్ అయితే మీతో షేర్ చేస్తాను, చూసేయండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో వీడియోస్ని కూడా చూడండి. వీడియోస్ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా ఫస్ట్ శారీ అయితే ఇదండి. శారీ కలర్ వచ్చేసి క్రీమ్ కలరు, బార్డర్ ఏమో గ్రే కలర్ వచ్చిందనమాట. బార్డర్ కింద వైపు బార్డర్ ఏమో కొంచెం పెద్ద బార్డర్ వచ్చేసింది, ఒక టెన్ ఇంచెస్ బార్డర్ అంత ఉందన్నమాట. ఇంకా పై వైపు ఎయిట్ ఇంచెస్ టెన్ ఇంచెస్ ఉంటుందిలేండి. పై వైపునేమో కొంచెం చిన్న బార్డర్ వచ్చిందనమాట. ఇంక ఇప్పుడు చూపిస్తుంది వచ్చేసి పళ్ళు. బ్లౌజులు అయితే లేవండి శారీస్లో, ఏ శారీలోనూ బ్లౌజ్ అయితే లేదు ఇప్పుడు నేను చూపించే శారీస్లో. ఎందుకంటే బ్లౌజెస్ అన్నీ కట్ చేసి మా కజిన్ వచ్చిందనమాట ఊరు నుంచి, తనకి తన చేత అయితే మళ్ళీ ఊరు వెళ్తుందని చెప్పేసి తనకై తన చేత ఊరు పంపించాను అనమాట. ఎప్పుడు బ్లౌజులు నేను అమ్మ వాళ్ళ ఊర్లో స్టిచ్ చేయించుకుంటా, అమ్మ వాళ్ళ ఊర్లో స్టిచ్ చేయించుకుంటాను కదా, అందుకనే చెప్పేసి ఇంకా ఎట్లాగో అత్తయ్యకను అమ్మకు కూడా తీసుకున్నాను అనమాట శారీస్. అత్తయ్య శారీ అమ్మ శారీ కూడా తనకే ఇచ్చి పంపించేశాను. వాళ్ళు కూడా ఇంకా నేను వెళ్ళేలోపు ఎలా లేట్ అవుతుంది కదా, వాళ్ళు బ్లౌజులు స్టిచ్ చేయించుకుంటారని చెప్పేసి ఇంకా నా బ్లౌజులు వాళ్ళ శారీస్ అయితే ఊరు పంపించాను అనమాట. వాళ్ళు అయితే చూపించలేను. ఫస్ట్ శారీ అయితే ఇదేనండి. బార్డర్ ఏ కలర్ వచ్చిందో దానికి బ్లౌజ్ కూడా అదే కలర్ వచ్చిందనమాట. ఇంకా సెకండ్ వచ్చేసి ఇదండి, ఆరెంజ్ కలరు. కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చిందనమాట. ఆరెంజ్ కలర్కి వైలెట్ కలర్ బార్డర్ వచ్చింది. శారీ అయితే చాలా బాగుంది. మీకు ఎలా అనిపించిందో చూ అన్ని శారీస్ చూసిన తర్వాత ఏ శారీ నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా కలర్ కాంబినేషన్ చూసారు కదా, orange and violet colour border, అలాగే పళ్ళు బ్లౌజు సేమ్ కలర్ వచ్చాయన్నమాట, వైలెట్ కలరు. శారీ అంతా ఆరెంజ్ కలర్ వచ్చింది. పైన కింద జరీ బార్డర్ వచ్చిందనమాట, చిన్న జరీ బార్డర్ లాగా వచ్చింది. దాంతోపాటు వైలెట్ కలర్ బార్డర్ వచ్చిందనమాట. బర్డ్స్ వచ్చాయి, శారీ అంతా ఈ బర్డ్స్ వచ్చాయన్నమాట. బ్లౌజ్కు బ్లౌజ్ కూడా ఇప్పుడు పళ్ళు ఏదైతే ఉందో సేమ్ బ్లౌజ్ కూడా అలాగే ఉంది. ఆ బర్డ్స్ కూడా అలాగే వచ్చాయన్నమాట. బ్లౌజ్కి పళ్ళులాగే బ్లౌజ్ వచ్చింది. ఇంకా శారీ అంతా అయితే ఇలా ఉందన్నమాట. క్లాత్ కానీ శారీ కానీ నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఇంకా కింద వైపు వచ్చేసి పెద్ద బార్డర్ వచ్చింది, బర్డ్స్ కూడా పెద్దవి వచ్చాయన్నమాట బార్డర్కి. చూసారు కదా, శారీ అంతా చిన్న చిన్న బార్డర్స్ వచ్చాయి, బార్డర్కి వచ్చేసి కొంచెం పెద్ద బార్డర్స్ వచ్చాయన్నమాట. జరీ బార్డర్, జరీ వచ్చిందనమాట డిజైను.
ఇది బ్లౌజెస్ అయితే నేను వెళ్ళేలోపు అమ్మ స్టిచ్ చేయించిద్ది అన్నింటికి. ఊరు వెళ్ళిన తర్వాత మీకు బ్లౌజెస్ కూడా చూపిస్తాను. అన్నీ నార్మల్గానే కుట్టించుకుంటున్నానులేండి, ఏం మోడల్స్ అయితే ఏం పెట్టొద్దు, ప్లెయిన్ మామూలుగానే కుట్టించమని చెప్పేశాను. ఇంకా థర్డ్ వన్ వచ్చేసి ఇదన్నమాట. దీనికి శారీ అన్ శారీ అంతా ఒకటే కలర్ వచ్చిందండి. శారీ బ్లౌజు ఇంకా సేమ్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నాను అనమాట. శారీ అంతా ఇలా వచ్చింది. శారీ మీద జరీ చెక్స్ వచ్చాయి. అంటే వీడియోలో అర్థమవుతుందో లేదో కానీ శారీ అంతా జరీ చెక్స్ వచ్చాయి. ఇలా ఉందన్నమాట శారీ డిజైన్ మొత్తం. కలరు కలర్ కూడా బాగుంది కదా. ఇంకా పళ్ళు అయితే ఇది వచ్చింది. పళ్ళు అయితే కొంచెం పెద్దగా వచ్చింది దీనికి. బ్లౌజ్ కూడా రన్నింగ్ సేమ్ కలర్ బ్లౌజ్ వచ్చిందనమాట, డిజైన్ చేంజ్ తోటి. ఇప్పుడు మీకు చూపిస్తాను చూసారా, కొంచెం చిన్న చిన్న ఫ్లవర్స్ ఇలా వచ్చిందనమాట. సేమ్ కలర్ కాకపోతే పైన కింద జరీ బార్డర్ అయితే వచ్చింది. కింద వైపు ఏమో కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది, పై వైపు ఏమో కొంచెం చిన్న బార్డర్ వచ్చింది, జరీ బార్డర్. ఇంకా ఫోర్త్ శారీ అయితే ఇదండి. ఇది క్లాత్ మాత్రం చాలా బాగుందనమాట, మెత్తగా స్మూత్గా ఉంది క్లాత్. ఇది లైట్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నాను అనమాట. శారీ క్లాత్ నచ్చి తీసుకున్నాను. శారీ కూడా బాగుందనమాట, చాలా చాలా స్మూత్గా ఉంది పట్టుకుంటే. మనం కట్టుకున్నా కానీ ఎంతసేపు అయినా క్యారీ చేయొచ్చు అనమాట, అలా ఉంది. ఇంకా శారీ అంతా అయితే ఇలా ఉందనమాట. ఫ్లవర్ బంచెస్ వచ్చాయి అక్కడక్కడ పెద్ద పెద్ద, మధ్య మధ్యలో చిన్న చిన్న ఫ్లవర్ బంచెస్. కింద వైపు కొంచెం పెద్ద బార్డరు, పైన వైపు యాజ్ యూజువల్ చిన్న బార్డర్ వచ్చిందనమాట. కాపర్ బార్డర్ వచ్చిందండి కింద వైపు పై వైపు. దీనికి కాపర్ బార్డర్ అయితే వచ్చిందనమాట, కాపర్ కలర్ బార్డరు. దీనికి బ్లౌజ్ అయితే మాత్రం కొంచెం డార్క్గానే వచ్చిందండి. అంటే శారీ ఏ కలర్ ఉందో ఆ కలర్ రాలేదనమాట, ఇంకొంచెం డార్క్ అయితే వచ్చింది. ఇప్పుడు మీకు పళ్ళులో చూపిస్తున్నాను చూసారు కదా, అటు ఇటు లాస్ట్కి లైన్స్ వచ్చాయి డార్క్గా, ఆ కలర్ అయితే వచ్చిందనమాట బ్లౌజు. చూపిస్తానులేండి మీకు, కొంచెం డార్కే వచ్చిందనమాట. బ్లౌజ్ కూడా బాగానే వచ్చింది, ఫ్లవర్ చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి. ఇంకా ఇప్పుడు చూపిస్తున్నాము పళ్ళు అనమాట. పళ్ళు అయితే కొంచెం చిన్నది వచ్చిందనమాట దీనికి. ఇంకా last and final fifth one అనమాట. శారీ అయితే ఇది. కలర్ అయితే రామా గ్రీన్ కలర్ అంటారా, కలర్ తెలిస్తే కామెంట్ చేయండి. నేనైతే అదే అనుకుంటున్నా. కొంచెం లైట్గా ఉందనమాట కలరు. శారీ అంతా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది కూడా, దీనికి కూడా బ్లౌజ్ అయితే లేదు, కట్ చేసేసి ఇంటికి పంపించాను అనమాట. దేనిలోనూ బ్లౌజులు లేవు, అన్ని బ్లౌజులు పంపించేశాను ఇంటికి. కొంచెం ముందు పంపిస్తే ఇంకా పండగ హడావుల్లో అయితే కొంచెం మళ్ళీ కుదరదు అని చెప్పేసి కొంచెం ముందే పంపించాను అనమాట, మా కజిన్ రావడం వల్ల. ఇంకా శారీ కింద వైపు వచ్చేసి ఫ్లవర్ బంచెస్ పెద్ద పెద్దవి వచ్చాయి. శారీ అంతానే చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయన్నమాట. పైన కింద జరీ బార్డర్ అయితే వచ్చింది. దానికి కింద బ్లూ కలర్ తోటి చిన్న బార్డర్ అయితే వచ్చిందనమాట.
పైన కింద సేమ్ బార్డర్ వచ్చింది. ఆ బార్డరు ఏ కలర్ అయితే ఉందో మనకి పళ్ళు అలాగే బ్లౌజ్ కూడా అదే కలర్ వచ్చిందనమాట. పళ్ళులో ఏ కలర్ వచ్చిందో, పళ్ళు ఏ కలర్ వచ్చిందో, పళ్ళుకి డిజైన్ ఏ కలర్ వచ్చిందో సేమ్ అలాగే ఉందన్నమాట. బ్లౌజ్కి కాకపోతే కొంచెం చిన్న చిన్న డిజైన్ వచ్చిందనమాట. డిజైన్ అయితే చిన్నగా ఉంది. ఇంకా ఫైనల్గా ఇది అంతేనండి శారీస్ అయితే. ఏ శారీ నచ్చిందో కూడా తప్పకుండా నాకు కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్, thank you.